అఖండ అన్న నిమిత్తం విరాళం ఇచ్చిన దాతలు సింకా మాణిక్యాలరావు గారు బూరి, గాదిరాజు శ్రీనివాసరాజు గారు చక్కెర పొంగలి.
ఐదు వేలు ఎక్కడ రాయారండి? ఇక్కడ గారిపూర్ రాస్తే
స్వామివారి పంతొమ్మిదవ వార్షికోత్సవాల సందర్భంగా అఖండ అన్న సమాన నిమిత్తం విరాళం ఇచ్చిన దాతలు పోటపాటి సిమ్రాన్ గారు ఐదు వేల రూపాయలు. అలాగే ప్రసాదాన్ని సీని గారు ఒక బియ్యం బస్తా, చిర్రి సురేష్ గారు ఒక బియ్యం బస్తా, ఆర్కే నాయుడు గారు ఒక బియ్యం బస్తా, ఉండ్రంగి నాని గారు ఒక బియ్యం బస్తా, మధురాని సంతోష్ గారు ఒక బియ్యం బస్తా, తానుకల్ వరలక్ష్మి గారు ఒక బియ్యం బస్తా, ముదురూరు భాగ్యశ్రీ గారు ఐదు వందల రూపాయలు. కొండగారు అఖండ అన్న సమాన నిమిత్తం షామానం దాత దగ్గర మల్లేశ్వరరావు గారు గట్టిమేళం ఈవెంట్స్. స్వామివారికి అఖండ అన్న సందర్భ కార్యక్రమం మొదలైంది కావున యాభై మంది భక్తులు విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
ఎదరికెళ్ళాలమ్మా. అమ్మా ఎదరికెళ్ళాలమ్మా, ఎదర పోలంత ప్లేస్ ఉంది.
చింతా సోములు గారు అఖండ అన్న సమాన నిమిత్తం వంద రూపాయలండి. దయచేసి కుర్రోళ్ళందరూ పక్క ఉండాలమ్మా, భక్తులు వస్తున్నారు కాబట్టి మీరు పక్క ఉండాలి. శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి పంతొమ్మిది వార్షికోత్సవాల సందర్భంగా సువార ఏసు గారు మరియు ఫ్రెండ్షిప్ వారి ఆధ్వర్యంలో ఈ రోజు బ్రహ్మాండకరమైన వంటకాలతో స్వామివారికి అఖండ అన్న సందర్పణ కార్యక్రమం మొదలైంది కావున యాభై మంది భక్తులు విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే పంతొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు స్వామివారికి రెండు లక్షల రూపాయలతో లక్ష్మీ గణపతి అలంకరణ చేయబడింది కావున ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి వడ్డింపులకు ఎవరు అడ్డంగా ఉండొద్దండి, ఎదరికెళ్ళి తినాలండి. ఎదరు టెంట్లన్నీ ఖాళీ ఉన్నాయి, దయచేసి ఎదరికెళ్ళి తినాలి. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు దయచేసి డస్ట్బిన్లో వేయాలండి. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు దయచేసి డస్ట్బిన్లో వేయాలి. ఎవరు టెంట్లలో కుర్చీ వేసి కూర్చోవద్దండి. కమిటీ వారు టెంట్లలో కుర్చీలు ఏమంటే బయట పెట్టండి. స్వామివారికి అఖండ సందర్భ కార్యక్రమం మొదలైందండి. యాభై మంది భక్తులు వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
బాబు కమిటీ కుర్రాళ్ళు అక్కడ చివరి గ్లాసులు ఏమైనా ఉంటే తీసుకెళ్ళిన గ్లాస్ కట్టలు ఉన్నాయి ఇక్కడ. ఒక వార్నింగ్ ఏమైనా చూసుకోవాలి అందరూ, వంట వడ్డింపుల దగ్గరే కాదు.
రామ్మా వేసా, అదేం కదా, అంతా ఒకటే.
సరే ఉన్నాయండి చూడు చూసిరా. దయచేసి వడ్డింపులు గారు అడ్డంగా నుంచి వద్దండి. ఎదురు టెంట్ అంతా ఖాళీగా ఉంది, దయచేసి ఎదురుకు వెళ్ళాలి. కమిటీ వారికి సహకరించాలి ప్రతి భక్తులు కూడా. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు దయచేసి డస్ట్బిన్ లో వేయండి. దయచేసి మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్ లో వేయండి, కింద ఎక్కడ వేయొద్దు. శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి పంతొమ్మిదవ వార్షికోత్సవాల సందర్భంగా సువార ఏసు గారి వారి ఫ్రెండ్షిప్ వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండకరమైన అఖండ సందర్భ కార్యక్రమం మొదలైంది. యావన మంది భక్తులు కూడా వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. పంతొమ్మిదవ వార్షికోత్సవాల సందర్భంగా ఈ రోజు స్వామివారికి రెండు లక్షల రూపాయలతో లక్ష్మీ గణపతి అలంకరణ చేయబడింది. కావున ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. దయచేసి ఎవరు వడ్డీపులకు అడ్డంగా నుంచోవద్దండి. దయచేసి కమిటీ వారికి సహకరించాలి. మీరందరూ కొంచెం ఎదురుకెళ్ళాలి. వడ్డింపుల దగ్గర అడ్డంగా ఎవరు నుంచోవద్దని తెలియజేస్తున్నాం. మీరు తినేసిన ప్లేట్లు గ్లాసులు దయచేసి డస్ట్బిన్లో వేయండి. పక్కనున్న డ్రైనేజీలో వేయవద్దు. కౌంటర్లో వంకాయ కర్రీ కావాలండి చూడండి. వెనకాల టెంట్ అంతా ఖాళీ ఉందంటండి. దయచేసి వెనక్కి వెళ్ళాలి మీరందరూ. వడ్డింపుల దగ్గర నుంచోవద్దండి. దయచేసి సహకరించండి కమిటీ వారికి. మీరందరూ దయచేసి కొంచెం ఎదురుకు వెళ్ళాలి. దయ ఆశీస్సులు పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఈ అఖండ సమాధానం నిమిత్తం తోటపతి సిమ్రాన్ గారు ఐదు ఐదు వేల రూపాయలు, సువ్వాడ యేసు గారు, వేగేశ్న అజయ్ వర్మ గారు ఆరు పెరుగు బకెట్లు, పొట్నూరు పండు గారు ఒక గ్యాస్ బండ, పొట్నూరు సీని గారు రెండు బియ్యం బస్తాలు, పెద్దింటి వెంకటరమణ గారు, ఉడ్రింగి నాని గారు ఒక బియ్యం బస్తా, మధువన్ సంతోష్ గారు ఒక బియ్యం బస్తా. అలాగే వడ్డింపులకు అడ్డంగా నిల్చున్నవద్దు. దయచేసి టెంట్లో కుర్చీలు ఏమంటే బయట వేసేయండి. కుర్చీలు ఏమంటే బయటకు తెచ్చేయండి. కూర్చున్నవద్దు టెంట్లో. అక్కడ సమాన నిమిత్తం మెరకల గణేష్ గారు రెండు వందల యాభై రూపాయలని.
కుమారు ఇచ్చారా? వెళ్ళేటట్టు కనపడిన ప్రసాదం.
జనాల్ని ఎదరకెళ్ళమని చెప్పు మైక్లో. ఎదరకెళ్ళమని చెప్పు, అక్కడ పోగులు ఎదరకెళ్ళమని చెప్పు.
దయచేసి జనాలందరూ ఎదరికెళ్ళాలండి. దయచేసి ఎదరికెళ్ళాలి, జనాలందరూ ఎదరికెళ్ళాలి, సహకరించాలండి. ఎదరు టెంట్ అంతా ఖాళీ ఉంది. ఓ తమ్ముడు, లోపలికి చెప్తుంటారు లైన్. ఆ సైడ్కి సైడ్కి వెళ్ళండి. ఓ పక్క ఇంకా జరగమని, ఇంకా జరగమని, ముందు
చూడండి, రైస్ వేయాలేమో చూడండి.
తమ్ముడు వారు దయచేసి ఎదరికెళ్ళాలండి. వడ్డింపులకి ఎవరు అడ్డంగా నుంచోవద్దు. దయచేసి ఎదరికెళ్ళి తినాలి. ఎవరు టెంట్ అంతా ఖాళీ ఉంది కాబట్టి ఎదరికెళ్ళి తినాలి. శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి పంతొమ్మిదవ వార్షికోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారికి రెండు లక్షల రూపాయలతో లక్ష్మీ గణపతి అలంకరణ చేయబడింది. అలాగే బ్రహ్మాండకరమైన వంటకాలతో అఖండ అన్న సందర్భ కార్యక్రమం కూడా జరుగుతుందండి. యాభై మంది భక్తులు వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామివారి పంతొమ్మిదవ వార్షికోత్సవాల సందర్భంగా స్వామివారికి అఖండ అన్న సందర్భ కార్యక్రమం మొదలైంది. కావున యాభై మంది భక్తులు విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి ఈ రోజు రెండు లక్షల రూపాయలతో లక్ష్మీ గణపతి అలంకరణ చేయబడింది. కావున ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. దయచేసి ఎవరు వడ్డింపులకు అడ్డంగా ఉండొద్దండి. దయచేసి వడ్డింపులకు ఎవరు అడ్డంగా ఉండొద్దు. ఎదురు టెంట్ అంతా ఖాళీగా ఉంది, ఎదరికెళ్ళాలి. దయచేసి డస్ట్బిన్ లో వేయండి, కింద ఎక్కడ వేయొద్దు. శ్రీ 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 వరసిద్ధి వినాయక స్వామి వారి పంతొమ్మిదవ వార్షికోత్సవాల సందర్భంగా శివాల యేసు గారు మరియు ఫ్రెండ్షిప్ వారి ఆధ్వర్యంలో స్వామివారికి అఖండ అన్న సందర్భ కార్యక్రమం మొదలైంది. కావున యాభై మంది భక్తులు విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు స్వామివారికి రెండు లక్షల రూపాయలతో లక్ష్మీ గణపతి అలంకరణ చేయబడింది. కావున యాభై మంది భక్తులు విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. దయచేసి ఎదురుకి అమ్మా కమిటీ, అరే రే వడ్డించాలి స్పీడ్గా, రే నాలుగు స్పీడ్ వడ్డించమని ఎదరికి ఖాళీ.
ఎదరికెళ్ళమ్మా, దయచేసి ఎదురుకెళ్ళాలండి. అడ్డంగా నుంచి ఎవరు దయచేసి ఎదురుకెళ్ళాలి, దయచేసి ఎదురుకెళ్ళాలి. ఎవరు అడ్డంగా నుంచోవద్దు. స్వామివారికి అఖండ సందర్భ కార్యక్రమం మొదలైందండి. యావన మంది భక్తులు వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
పంతొమ్మిది వార్షికోత్సవాల సందర్భంగా స్వామివారికి ఈరోజు రెండు లక్షల రూపాయలతో లక్ష్మీ గణ లక్ష్మీ గణపతి అలంకరణ చేయబడింది. అలాగే స్వామివారికి సువార యేసు గారు మరియు ఫ్రెండ్స్ వారి ఆధ్వర్యంలో బ్రహ్మాండకర వంటకాలతో అఖండ అన్న సందర్భ కార్యక్రమం జరపబడుతుంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరపబడుతుంటాయి. ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొంది స్వామివారి తీర్థ ప్రసాదాలు సేకరించవలసిందిగా కోరుతున్నాం.